Hi viewers, welcome to DK vlogs. నేను మీ దీపాని. ఈరోజు ఎంతో త్వరగా ఈజీగా చేసుకునే chukkakura pachadiని ఎలా చేయాలో చూద్దాము. దీనిని అన్నంలో వేసుకుని తింటే పుల్ల పుల్లగా భలేగా ఉంటుంది. దానికోసం ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకుని వీటిని లైట్గా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని వీటిని ఎర్రగా ఫ్రై చేయండి. దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల పోపు దినుసులు కూడా వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేయండి. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేయండి. దీనిలోకి మధ్యలోకి తుంచుకున్న 5 ఒట్టిమిరపకాయలను కూడా వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకుని ఒక గిన్నెలో వేసుకొని చల్లారనివ్వండి. తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, చుక్కకూరను వేసుకుని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి దీనిపైన మూత పెట్టి దీన్ని బాగా మగ్గనివ్వండి. ఇక్కడ చూడండి, చుక్కకూర అనేది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మ్యాషర్ కానీ పప్పు గిత్తి కానీ తీసుకుని దీనిని మెత్తగా చేసుకోండి. దీనిలోకి ముందే మనము మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసుకుని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు వేసుకుందాము. దానికోసం ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల పోపు దినుసులు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేయండి. దీనిలోకి 2 రెవ్వల కరివేపాకు, కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లిని కూడా వేసుకుని దీనిని కూడా బాగా ఫ్రై చేయండి. దీనిలోకి కొంచెం కొత్తిమీర వేసుకుని ఇదంతా కలిసేలాగా బాగా ఫ్రై చేయండి. దీనిని ముందే మనము రెడీ చేసి పెట్టుకున్న పచ్చళ్ళలోకి వేసుకుని ఇదంతా కలిసేలాగా కలుపుకుంటే ఎంతో రుచికరమైన chukkakura pachadi రెడీ. దీనిని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే భలేగా ఉంటుంది. మీకు కానీ ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అదేవిధంగా ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching.